ఓం శాంతి. 13/3/2025. మధురమైన పిల్లలు, పదవికి ఆధారం చదువు. పాత భక్తులు ఎవరైతే ఉంటారో వారు బాగా చదువుకుంటారు మరియు పదవి కూడా మంచిది పొందుతారు. ప్రశ్న: ఎవరైతే తండ్రి స్మృతిలో ఉంటారో వారి గుర్తులేమిటి? జవాబు: స్మృతిలో ఉండేవారిలో మంచి గుణాలుంటాయి. వారు పవిత్రంగా అవుతూ ఉంటారు. రాయల్టీ పెరుగుతూ ఉంటుంది. పరస్పరం మధురంగా క్షీరఖండంలా పాలు పంచదార వలె కలిసిమెలిసి ఉంటారు. ఇతరులను చూడకుండా స్వయాన్ని చూసుకుంటారు. ఎవరైతే చేస్తారో వారే పొందుతారు అని వారి బుద్ధిలో ఉంటుంది. ఓం శాంతి. భారత్ యొక్క ఆది సనాతన దేవీదేవత ధర్మం ఏదైతే ఉందో దాని శాస్త్రం గీత అని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఈ గీతను ఎవరు గానం చేశారు? ఇది ఎవరికీ తెలియదు. ఇవి జ్ఞానానికి సంబంధించిన విషయాలు. ఇకపోతే ఈ హోలీ మొదలైనవేవి మన పండగలు కావు. ఇవన్నీ భక్తి మార్గానికి సంబంధించిన పండగలు. పండుగ అనేది కేవలం ఒక్క త్రిమూర్తి శివజయంతి మాత్రమే, అంతే. కేవలం శివజయంతి అని ఎప్పుడూ అనకూడదు. త్రిమూర్తి అన్న పదం ఉపయోగించకపోతే మనుషులు అర్థం చేసుకోరు. ఏ విధంగా త్రిమూర్తి చిత్రం ఉంది, దాని కింద దైవీ స్వరాజ్యం మీ జన్మసిద్ధ అధికారం అని రాసి ఉండాలి. శివభగవానుడు తండ్రి కూడా కదా. వారు తప్పకుండా వస్తారు, వచ్చి స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు. స్వర్గానికి యజమానులుగా అయ్యిందే రాజయోగాన్ని నేర్చుకోవడం ద్వారా. లోపల చిత్రాల్లోనైతే ఎంతో జ్ఞానం ఉంది. చిత్రాలను ఏ విధంగా తయారు చేయాలంటే వాటిని చూసి మనుషులు ఆశ్చర్యపోవాలి. అది కూడా ఎవరైతే చాలా ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారే చాలా బాగా జ్ఞానాన్ని తీసుకుంటారు. తక్కువ భక్తిని చేసేవారు జ్ఞానాన్ని కూడా తక్కువగానే తీసుకుంటారు. కావున పదవిని కూడా తక్కువగానే పొందుతారు. దాసదాసీలలో కూడా నంబర్ వారుగా ఉంటారు కదా. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. మీలో కూడా మంచి రీతిలో యుక్తిగా మాట్లాడగలిగేవారు చాలా తక్కువ మంది ఉన్నారు.
మంచి పిల్లల నడవడిక కూడా మంచిగా ఉంటుంది. గుణాలు కూడా సుందరంగా ఉండాలి. ఎంతగా తండ్రి స్మృతిలో ఉంటారో అంతగా పవిత్రంగా అవుతూ ఉంటారు మరియు రాయల్టీ కూడా పెరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్లయితే శూద్రుల నడవడిక చాలా బావుంటుంది. మరియు ఇక్కడ బ్రాహ్మణ పిల్లల యొక్క నడవడిక ఎలా ఉందంటే ఇక అడక్కండి. అందుకే వాళ్ళు కూడా అంటారు, ఏమిటి వీళ్ళని ఈశ్వరుడు చదివిస్తున్నారా? కావున పిల్లల యొక్క నడవడిక ఈ విధంగా ఉండకూడదు. చాలా మధురంగా క్షీరఖండం వలె ఉండాలి. ఎవరైతే చేస్తారో వారే పొందుతారు, చేయకపోతే పొందరు. తండ్రి అయితే బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మొట్టమొదటైతే అనంతమైన తండ్రి యొక్క పరిచయాన్ని ఇస్తూ ఉండండి. త్రిమూర్తి చిత్రమైతే చాలా బాగుంది. అందులో స్వర్గం మరియు నరకం కూడా రెండు వైపులా ఉన్నాయి. సృష్టి చక్రంలో కూడా స్పష్టంగా ఉంది. ఏ ధర్మం వారికైనా ఈ సృష్టి చక్రం చిత్రంపై మరియు కల్పవృక్షం చిత్రంపై మీరు ఇలా అర్థం చేయించవచ్చు, ఈ లెక్కన మీరు కొత్త ప్రపంచమైన స్వర్గంలోకి రాలేరు అని. ఎవరైతే అన్నింటికన్నా ఉన్నతమైన ధర్మానికి చెందినవారిగా ఉండేవారో, అందరికన్నా ధనవంతులుగా ఉండేవారో వారే అందరికన్నా పేదవారిగా అయ్యారు. ఎవరైతే అందరికన్నా మొట్టమొదటిగా ఉండేవారో సంఖ్య కూడా వారిదే అధికంగా ఉండాలి. కాని హిందువులు అనేక మంది ఇతర ధర్మాల్లోకి బదిలీ అయిపోయారు. తమ ధర్మం గురించి తెలియని కారణంగా ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోయారు, లేదా హిందూ ధర్మమని చెప్పుకుంటారు. తమ ధర్మం గురించి కూడా అర్థం చేసుకోరు. ఈశ్వరుణ్ణి శాంతిదేవా అని ఎంతగానో పిలుస్తారు, కానీ శాంతి యొక్క అర్థాన్ని అర్థం చేసుకోరు. ఒకరికొకరు శాంతి బహుమతులను ఇచ్చుకుంటూ ఉంటారు. విశ్వంలో శాంతిని స్థాపన చేయడానికి నిమిత్తమైన పిల్లలైన మీకు ఇక్కడ తండ్రి విశ్వరాజ్యాన్ని బహుమతిగా ఇస్తారు. ఈ బహుమతి కూడా నంబర్వార్ పురుషార్థానుసారంగా లభిస్తుంది. ఇచ్చేవారు భగవంతుడైన తండ్రి. బహుమతి ఎంత గొప్పది! సూర్యవంశీ విశ్వరాజ్యాధికారం. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం విశ్వం యొక్క చరిత్ర, భూగోళం, వర్ణాలు మొదలైనవన్నీ ఉన్నాయి. విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోవాలంటే కొంత శ్రమ కూడా చేయవలసి ఉంటుంది. పాయింట్లయితే చాలా సహజమైనవి. టీచర్ ఏ పనిని అప్పచెప్తారో దాన్ని చేసి చూపించాలి.
అప్పుడు ఎవరిలో పూర్తి జ్ఞానం ఉంది అనేది బాబా చూస్తారు. కొందరు పిల్లలైతే మురళీపై కూడా శ్రద్ధ పెట్టరు. మురళీని ప్రతిరోజూ చదవరు. ఎవరైతే మురళీ చదవరో వారు ఎవరి కళ్యాణాన్నైనా ఎలా చేయగలరు? ఏమాత్రమూ కళ్యాణం చేయని పిల్లలు ఎంతోమంది ఉన్నారు. వారు తమ కళ్యాణము చేసుకోరు, ఇతరుల కళ్యాణము చేయరు. అందుకే వారిని గుర్రపు స్వారీవారు, పాదచారులు అని అంటారు. ఎవరో కొద్దిమందే మహారథులున్నారు. ఎవరెవరు మహారథులు అనేది స్వయం కూడా అర్థం చేసుకోగలరు. బాబా గుల్జార్ను, కుమారకాను, మనోహర్ను పంపించండి అని అంటారు. ఎందుకంటే స్వయం గుర్రపు స్వారీ వారి వలె ఉన్నారు. వాళ్ళు మహారథులు. తండ్రి అయితే పిల్లలందర్నీ బాగా తెలుసుకోగలరు. కొందరిపై గ్రహచారం కూడా కూర్చుంటుంది కదా. కొన్నిసార్లు మంచి మంచి పిల్లలకు కూడా మాయా తుఫాన్లు రావడంతో వారు వెర్రివారి వలె అయిపోతారు. జ్ఞానం వైపుకు అటెన్షనే వెళ్ళదు. బాబాకు ప్రతి ఒక్కరి సేవ ద్వారా తెలుస్తుంది కదా. సేవ చేసేవారు తమ పూర్తి సమాచారాన్ని బాబాకిస్తూ ఉంటారు. గీతా భగవానుడు మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు అని పిల్లలైన మీకు తెలుసు. ఆ గీతను కూడా కంఠస్థం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారు వేలాది రూపాయలు సంపాదిస్తారు. మీరు బ్రాహ్మణ సాంప్రదాయానికి చెందినవారు, తర్వాత దైవీ సాంప్రదాయానికి చెందినవారిగా అవుతారు. అందరూ తమను తాము ఈశ్వరుని సంతానంగా కూడా చెప్పుకుంటారు. మళ్ళీ మనమందరము ఈశ్వరులమే అని అంటారు. ఎవరికి ఏది తోస్తే అది చెప్తూ ఉంటారు. భక్తి మార్గంలో మనుషుల పరిస్థితి ఎలా అయిపోయింది? ఈ ప్రపంచమే ఇనుపయుగంగా పతితంగా ఉంది. ఈ చిత్రాల ద్వారా చాలా బాగా అర్థం చేయించగలరు. దాంతోపాటు దైవీ గుణాలు కూడా కావాలి. లోపల బయట సత్యత ఉండాలి. ఆత్మే అసత్యంగా అయిపోయింది. దానిని మళ్లీ సత్యమైన తండ్రి సత్యంగా తయారు చేస్తారు. తండ్రే వచ్చి స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు. దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. మనం ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె గుణవంతులుగా అవుతూ ఉన్నాము అని పిల్లలైన మీకు తెలుసు. స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. నాలో ఎటువంటి ఆసురీ గుణాలైతే లేవు కదా. నడుస్తూ నడుస్తూ మాయ చెంపదెబ్బ ఎలా తగులుతుందంటే ఇక ఒక్కసారిగా స్పృహ కోల్పోయి కింద పడిపోతారు.
మీ కొరకు ఈ జ్ఞానం మరియు విజ్ఞానమే హోలీ ధురియా వంటివి. వాళ్ళు కూడా హోలీని మరియు ధురియాను జరుపుకుంటారు, కానీ వాటి అర్థమేమిటి? ఇది కూడా ఎవరికీ తెలియదు. వాస్తవానికిది జ్ఞానం మరియు విజ్ఞానం. వీటి ద్వారా మీరు స్వయాన్ని చాలా ఉన్నతమైన వారిగా తయారు చేసుకుంటారు. వాళ్ళైతే ఏమేమి చేస్తూ ఉంటారు? ఒకరిపై ఒకరు ధూళి వేసుకుంటారు. ఎందుకంటే ఇది రౌరవ నరకం. కొత్త ప్రపంచపు స్థాపన మరియు పాత ప్రపంచపు వినాశనం యొక్క కర్తవ్యం నడుస్తూ ఉంది. ఈశ్వరీయ సంతానమైన మిమ్మల్ని కూడా మాయ ఒక్కసారిగా పిడికిలతో ఎలా కొడుతుందంటే ఇక మీరు జోరుగా వెళ్లి ఊబిలో పడిపోతారు. ఇక తర్వాత అందులో నుండి బయటపడడం చాలా కష్టమవుతుంది. ఇందులో ఆశీర్వాదం మొదలైన వాటి విషయమేదీ ఉండదు. ఇక మళ్లీ ఇటువైపు పైకెక్కడం చాలా కష్టమవుతుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయదాడి నుండి రక్షించుకునేందుకు ఎప్పుడూ కూడా దేహాభిమానంలో చిక్కుకోకండి. సదా అప్రమత్తంగా ఉండాలి. అందరూ సోదరీ సోదరులే. బాబా ఏదైతే నేర్పించారో దానినే అక్కయ్యలు నేర్పిస్తారు. ఇందులో బలిహారం తండ్రిదే, గొప్పతనం తండ్రిదే, అంతేకాని అక్కయ్యలది కాదు. బ్రహ్మ యొక్క గొప్పతనం కూడా ఏమీ లేదు. వీరు కూడా పురుషార్థం ద్వారా నేర్చుకున్నారు. పురుషార్థం బాగా చేశారు అనగా తమ కళ్యాణాన్ని చేసుకున్నారు. వారు మనకు కూడా నేర్పిస్తున్నారు. తద్వారా మనము మన కళ్యాణం చేసుకుంటాము. ఈరోజు హోలీ. ఇప్పుడు హోలీ గురించిన జ్ఞానాన్ని కూడా వినిపిస్తూ ఉంటారు. జ్ఞానం మరియు విజ్ఞానం. చదువును నాలెడ్జ్ అని అంటారు. విజ్ఞానం అంటే ఏమిటి? ఇదెవరికీ తెలియదు. విజ్ఞానం అనేది జ్ఞానం కంటే కూడా అతీతమైనది. జ్ఞానం మీకు ఇక్కడ లభిస్తుంది. దీని ద్వారా మీరు ప్రారబ్ధాన్ని పొందుతారు. ఇకపోతే అది శాంతిధామము. ఇక్కడ పాత్రను అభినయించి అలసిపోతారు. కావున మళ్లీ శాంతిలోకి వెళ్లాలని కోరుకుంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఈ చక్రం యొక్క జ్ఞానం ఉంది. ఇప్పుడు మనం స్వర్గంలోకి వెళ్తాము. మళ్లీ 84 జన్మలు తీసుకుంటూ నరకంలోకి వస్తాము. మళ్లీ అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇలా నడుస్తూనే ఉంటుంది.
దీని నుండెవరూ విముక్తులవ్వలేరు. అసలు ఈ డ్రామా ఎందుకు తయారైంది అని కొందరు అడుగుతారు. అరే, ఇది కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచముల ఆట. ఇది అనాదిగా తయారై ఉంది. వారికి వృక్షంపై అర్థం చేయించడం చాలా మంచిది. అన్నింటికన్నా మొదటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, తండ్రిని స్మృతి చేసినట్లయితే పావనంగా అయిపోతారు. ఈ కులానికి చెందిన వారిలో ఎవరెవరు ఇతర ధర్మాల్లోకి బదిలీ అయిపోయారు అనేది మున్ముందు తెలుస్తూ ఉంటుంది. వారందరూ కూడా ఆయా ధర్మాల నుండి బయటకు వస్తూ ఉంటారు. ఎప్పుడైతే అందరూ వచ్చేస్తారో అప్పుడు మనుషులు ఆశ్చర్యపోతారు. దేహాభిమానాన్ని వదిలి దేహి అభిమానులుగా అవ్వండి అని అందరికీ ఇదే చెప్పాలి. మీ కొరకైతే ఈ చదువే పెద్ద పండుగ. దీని ద్వారా మీకు ఎంత సంపాదన జరుగుతుంది. వారైతే ఈ పండుగలను జరుపుకోవడంలో ఎంత ధనం మొదలైన వాటిని వృధా చేస్తారు. ఎంతగా గొడవలు మొదలైనవి జరుగుతాయి. పంచాయతీ రాజ్యంలో ఎన్నో గొడవలే గొడవలు జరుగుతాయి. ఎవరికైనా లంచం ఇచ్చైనా సరే చంపించడానికి ప్రయత్నం చేస్తారు. ఇటువంటి ఉదాహరణలు ఎన్నో ఉంటూనే ఉంటాయి. సత్యుగంలో ఉపద్రవాలేవి ఉండవని పిల్లలకు తెలుసు. రావణరాజ్యంలో ఎన్నో ఉపద్రవాలున్నాయి. ఇప్పుడైతే తమో ప్రధానంగా ఉన్నారు కదా. ఒకరి అభిప్రాయం మరొకరితో కలవని కారణంగా ఎన్ని గొడవలున్నాయి. అందుకే తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు, ఈ పాత ప్రపంచాన్ని మరచి ఒంటరిగా అయిపోండి, ఇంటిని స్మృతి చేయండి, మీ సుఖధామాన్ని గుర్తు చేయండి. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకండి కూడా, లేకపోతే నష్టం కలుగుతుంది. చాలా మధురంగా, శాంతిగా, ప్రేమగా మాట్లాడటం మంచిది. ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది. శాంతిగా ఉండడం అన్నింటికన్నా మంచిది. పిల్లలైన మీరైతే శాంతితో విజయాన్ని పొందుతారు. ఒక్క తండ్రి పట్ల తప్ప ఇంకెవరి పట్ల ప్రీతిని పెట్టుకోకూడదు. తండ్రి నుండి ఎంత ఆస్తి తీసుకోవాలనుకుంటే అంత తీసుకోండి. లేదంటే లౌకిక తండ్రి యొక్క ఆస్తిపై ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇందులో ఏ గొడవలు ఉండవు. ఎంత కావాలనుకుంటే అంత తమ చదువు ద్వారా తీసుకోవచ్చు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సత్యమైన తండ్రి సత్యంగా తయారు చేయడానికి వచ్చారు. అందుకే సత్యతతో నడుచుకోవాలి. స్వయాన్ని చెక్ చేసుకోవాలి. నాలో ఆసురీ గుణాలేవీ లేవు కదా, నేను ఎక్కువగా మాట్లాడటం లేదు కదా. చాలా మధురంగా ఉంటూ శాంతిగా మరియు ప్రేమగా మాట్లాడాలి. రెండవ పాయింట్, మురళీపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. మురళిని ప్రతిరోజు చదువుకోవాలి. తమ మరియు ఇతరుల కళ్యాణం చేయాలి. టీచర్ ఏ పనిని అప్పచెప్తారో అది చేసి చూపించాలి. వరదానము, హోలీ అనే పదం యొక్క అర్థాన్ని జీవితంలోకి తీసుకొచ్చి పురుషార్థం యొక్క వేగాన్ని తీవ్రతరం చేసే తీవ్ర పురుషార్థి భవ. హోలీ అనగా అర్థం ఏ విషయమైతే అయిపోయిందో, గడిచిపోయిందో దానిని పూర్తిగా సమాప్తం చేయాలి. గతం గతహ చేసి ముందుకు వెళ్లడం, ఇదే హోలీని జరుపుకోవటం. గడిచిపోయిన విషయం ఎలా అనిపించాలంటే అది ఏదో జన్మకు సంబంధించిన చాలా పాత విషయంగా అనిపించాలి. ఎప్పుడైతే ఇటువంటి స్థితి ఏర్పడుతుందో అప్పుడు పురుషార్థం యొక్క వేగం తీవ్రతరమవుతుంది. కావున స్వయం లేక ఇతరుల యొక్క గడిచిపోయిన విషయాలను ఎప్పుడూ చింతనలోకి తీసుకురాకండి, మనసులో పెట్టుకోకండి మరియు వర్ణనైతే అసలెప్పుడూ చేయకండి. అప్పుడే తీవ్ర పురుషార్థులుగా అవ్వగలరు. స్లోగన్: స్నేహమే సహజ స్మృతికి సాధనము. అందుకే సదా స్నేహిగా ఉండండి మరియు స్నేహిగా తయారు చేయండి. మాతేశ్వరి గారి అమూల్య మహావాక్యాలు. బంధనాలలో ఉన్న గుప్తమైన గోపికలకు గాయనముంది. పాట: బిన్ దేకే ప్యార్ కరు, ఘర్ బైఠే యాద్ కరు. నిన్ను చూడకుండానే ప్రేమిస్తాను, ఇంట్లో కూర్చుని స్మృతి చేస్తాను. ఈ పాట అమితానందాన్ని అనుభవం చేస్తున్న బంధనంలో ఉన్న ఒక గోపిక పాడినది. ఇది కల్పకల్పం యొక్క విచిత్రమైన ఆట. చూడకుండానే ప్రేమిస్తారు. పాపం ప్రపంచానికి ఏం తెలుసు? కల్పకృతం యొక్క పాత్ర అదే విధంగా రిపీట్ అవుతుంది. ఆ గోపిక ఇల్లు వాకిలిని వదలకపోయినా సరే స్మృతితో కర్మబంధనాలను సమాప్తం చేసుకుంటుంది. కనుక ఎంతగా సంతోషంలో ఊగుతూ అమితానందంలో పాడుతుంది.
వాస్తవానికి ఇంటిని వదిలే విషయమేమీ లేదు. ఇంట్లో కూర్చునే చూడకుండానే ఆ సుఖంలో ఉంటూ సేవ చేయాలి. ఏ సేవ చేయాలి? పవిత్రంగా అయ్యి పవిత్రంగా తయారు చేసే సేవ. మీకిప్పుడు మూడవ నేత్రం లభించింది. ఆది నుండి మొదలుకుని అంతిమం వరకు బీజం మరియు వృక్షం యొక్క రహస్యం మీ దృష్టిలో ఉంది. కనుక గొప్పతనం ఈ జీవితానిదే. ఈ జ్ఞానం ద్వారా 21 జన్మల కొరకు సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. ఇందులో ఒకవేళ ఏవైనా లోక మర్యాదలు, వికారి కుల మర్యాదలు ఉన్నట్లయితే వారు సేవ చేయలేకపోతారు. ఇది మీలోనే లోపమే. ఈ బ్రహ్మకుమారీలు ఇంట్లో గొడవలు సృష్టించడానికి వచ్చారు అని చాలామంది అనుకుంటారు. కానీ ఇందులో ఇంట్లో గొడవలు సృష్టించే విషయమేమీ లేదు. ఇంట్లో కూర్చునే పవిత్రంగా ఉండాలి మరియు సేవ చేయాలి. ఇందులో ఎటువంటి కష్టమూ లేదు. పవిత్రంగా అయినప్పుడే పవిత్ర ప్రపంచంలోకి వెళ్లేందుకు అధికారులుగా అవుతారు. ఇకపోతే ఎవరైతే పవిత్ర ప్రపంచంలోకి వెళ్లేది లేదో వారు కల్పపూర్వం వలె శత్రుత్వపు పాత్రను పోషిస్తారు. ఇందులో ఎవరి దోషమూ లేదు. ఏ విధంగా మనం పరమాత్మ కర్తవ్యం గురించి తెలుసుకుంటామో అదేవిధంగా డ్రామాలోని ప్రతి ఒక్కరి పాత్రను గురించి తెలుసుకున్నాము. కనుక ఇందులో ద్వేషం కలగదు. ఇటువంటి తీవ్ర పురుషార్థి గోపికలు రేస్ చేసి విజయమాలలోకి కూడా రాగలరు. అచ్చా, ఓం శాంతి. అవ్యక్త ప్రేరణలు. సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవర్చుకోండి. జ్ఞానానికి సంబంధించిన గుహ్యమైన విషయాలేవైతే ఉన్నాయో వాటిని స్పష్టం చేసే విధి మీ వద్ద చాలా బావుంది మరియు స్పష్టీకరణ ఉంది. ఒక్కొక్క పాయింట్ను లాజికల్గా స్పష్టం చేయగలరు. మీరు మీ అథారిటీ కలవారు. ఇవేవో మనోకల్పితమైన లేక ఊహించుకున్న విషయాలైతే కావు. ఇవి యథార్థమైనవి. అనుభవము ఉంది. అనుభవం యొక్క అథారిటీ, జ్ఞానం యొక్క అథారిటీ, సత్యత యొక్క అథారిటీ, ఎన్ని అథారిటీలున్నాయి? కావున అథారిటీ మరియు స్నేహం కార్యంలో ఈ రెండింటినీ కలిపి ఉపయోగించండి. ఓం శాంతి.